నమస్కారం అండి, నేను Dr. Movva Srinivas మాట్లాడుతున్నాను, కార్డియాలజిస్ట్ని. ఇవాళ మనం అరటిపండు గురించి మాట్లాడదాం. ముఖ్యంగా షుగర్ ఉన్న వాళ్ళల్లో, మిగతా వాళ్ళల్లో సంగతి తర్వాత మాట్లాడదాం. ముందు షుగర్ ఉన్న వాళ్ళల్లో అరటిపండు తినొచ్చా అనే విషయం గురించి మనం మాట్లాడదాం. సో మీరు ఏ గుడికి వెళ్ళినా, ఫంక్షన్కి వెళ్ళినా, లేకపోతే మీరు ఇంట్లో తిన్నా అరటిపండు లేకుండా ప్రసాదాలే ఉండవు. అందరి ఇళ్లలో అరటిపండు తింటే చాలా ఆరోగ్యం అని చెప్పేసి రాత్రి పడుకునే ముందు పెరుగన్నంలో అరటిపండు తినడం అనేది మన సంప్రదాయంలో ఒక భాగం అయిపోయింది. సో ఈ అరటిపండు తినడం మంచిదా? మంచిదైతే ఎందుకు, మంచిది కాదా? దీని విషయం గురించి మాట్లాడదాం. సో ఇప్పుడు మనం సైన్స్ పరీక్ష చేసేటప్పుడు ఒక స్టాండర్డ్ అరటిపండ్లను ఒక సైజులో ఉండవు కాబట్టి 100 గ్రాముల అరటిపండు ఉన్నట్లయితే దానిలోంచి ఎంత క్యాలరీస్ వస్తాయి దాని గురించి మాట్లాడదాం. సో 100 అంటే యావరేజ్ సైజ్ అరటిపండు తీసుకుంటే అది 95 నుండి 100 క్యాలరీలు ఎనర్జీ ఇస్తుంది బేసికలీ. అంటే ఒక అరగంట పాటు మీరు ట్రెడ్మిల్ మీద నడిస్తే ఎంత క్యాలరీలు ఖర్చు అవుతాయో అది ఒక అరటిపండు కింద లెక్క. ఒక అరటిపండులో ఆల్మోస్ట్ 3/4 వంతు అది నీటితో ఉంటుంది అది. సో అది మనకి షుగర్ ఉన్న వాళ్ళకి కానీ మిగతా వాళ్ళకి కానీ అది పెద్ద ప్రాబ్లం కాదు. మనం ముఖ్యంగా ఎక్కడ ప్రాబ్లం వస్తుందంటే దానిలో ఉన్నటువంటి షుగర్. సో 100 గ్రాముల అరటిపండు ఉన్నట్లయితే కనుక దాంట్లో ఒక ఆల్మోస్ట్ ఒక పావు వంతు క్యాలరీస్ ఏవైతే ఉన్నాయో అది షుగర్ నుంచి వస్తాయి. సో ఆ షుగర్ ఎలా ఉంటుందంటే అరటిపండు పండినటువంటి అంటారంటే ఎక్కువ పండు ఉన్నటువంటి పండిపోయినటువంటి అరటిపండు అయితే కొంచెం తీపి ఎక్కువ ఉంటుంది కాబట్టి దాంట్లో కొంచెం ఈ షుగర్ ఏదైతే ఉందో దాని ఫ్రక్టోజ్ అనేది పెరుగుతుంది. ఫ్రక్టోజ్ మనకి మిగతా షుగర్ల కంటే కొంచెం హానికరమైనటువంటి షుగర్. సో అంత పండనటువంటిది అంటే అరటి పండు కంటే అరటి కాయ బెటర్. అసలు అరటి పండు తినాలి అంటే పండు కంటే కాయ బెటర్. సో ఒకటి. రెండవది, దాంట్లో క్యాలరీలు తప్ప ఇంకేం ఉండదు నిజానికి చెప్పాలంటే. సో దానిలో ఫ్యాట్ చాలా తక్కువగా ఉంటుంది, మోస్ట్లీ షుగరు వాటరే ఉంటుంది. దాంట్లో ఉన్నటువంటి మంచి ఏదైతే ఉందో అవి వైటమిన్ ఏ ఉంటుంది, వైటమిన్ B6 అని, వైటమిన్ సి అని. అది ఎక్కువ పుల్లగా ఉండదు కదా, ఎక్కువ వైటమిన్ ఏ, వైటమిన్ B6 అనేవి ఎక్కువగా ఉంటాయి. కానీ అరటిపండులో ఉన్నటువంటి ఒక మెయిన్ ప్రాబ్లం ఏంటంటే దాంట్లో ఉన్నటువంటి పొటాషియం. సో అరటిపండులో ఆల్మోస్ట్ 100 గ్రాముల అరటిపండులో చూసుకుంటే 88 మిల్లీగ్రాముల పొటాషియం ఉన్న పండ్లు అన్నిటిలో అధికమైనటువంటి పొటాషియం కలది అరటిపండు. 100 గ్రాముల అరటిపండులో 88 మిల్లీగ్రాముల పొటాషియం ఉంటుంది దాంట్లో. సో పొటాషియం ఎవరైతే తినకూడదో వాళ్ళందరికీ కూడా అరటిపండు నిషేధం. పండ్లు జనరల్గా నిషేధం, అరటిపండు అయితే మరీ మనకి ప్రాబ్లం వస్తుంది అది. సో మనం ఎవరి గురించి ముఖ్యంగా మాట్లాడుతున్నాము? షుగర్ ఉన్న వాళ్ళ గురించి అని చెప్పాను నేను ఫస్ట్. సో షుగర్ ఉన్న వాళ్ళల్లో భారతదేశంలో 48 నుండి 50% మందికి వాళ్ళకి తెలియకుండా కిడ్నీ ప్రాబ్లం ఉంటుంది. ఎందుకంటే మన జీన్స్ ప్రకారం అలా. సో వాళ్ళకి తెలిసినా తెలియకపోయినా షుగర్ టైప్ 2 డయాబెటీస్ అంటారు. అంటే ఎక్కువ కామన్గా ఉన్నటువంటి సౌత్ ఇండియాలో డయాబెటీస్లో సగానికి సగం మందికి కిడ్నీ ప్రాబ్లం ఉంటుంది. కిడ్నీ ప్రాబ్లం ఉన్నప్పుడు వాళ్ళకి పొటాషియం ఉన్నటువంటి తిండి తిన్నట్లయితే కనుక కిడ్నీ ప్రాబ్లం వరుస అయ్యేటటువంటి అవకాశం ఉన్నది. సో వాళ్ళలో తినకూడనిది ఏమన్నా ఉన్నది అంటే అది అరటిపండు మాత్రమే. కోర్స్ మిగతా పండ్లన్నీ కూడా తినడం మంచిది కాదు, ముఖ్యంగా అరటిపండు తినడం అంటే అసలు మంచిది కాదు. మరి జనరల్గా పండ్ల గురించి మాట్లాడినప్పుడు పండ్లు నేను చెప్పిన అంతకుముందు మనం కొన్ని వీడియోస్ చేసాం. పండ్లు తిన్నప్పుడు ఒక రకమైనటువంటి చెడు షుగర్ ఉంది, దాంట్లో ఫ్రూట్ షుగర్ అంటే ఫ్రక్టోజ్ అంటాం. సో ఈ ఫ్రక్టోజ్ అనబడేటటువంటి షుగర్ పండ్లలో ఉంటుంది. ఆ ఫ్రక్టోజ్ అనబడేటటువంటి షుగరు మనం శరీరం అరిగించుకోవటం, శరీరం అంతా అరిగించుకోలేదు, లివర్ మాత్రమే అరిగిస్తుంది. సో లివర్లో ఫ్యాట్ పెరుగుతుంది. అంతేకాకుండా ఈ ఫ్రక్టోజ్ అనబడేటటువంటి పదార్థం వల్ల శరీరంలో ఉన్నటువంటి బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉంటుంది, ఏదైతే రక్తనాళాలను బ్లాక్ చేస్తుందో అది స్మాల్ డెన్స్ LDL అంటారు. LDL అనేటటువంటి ఫ్యాట్లో ఒక రకం. దాది ఈ అరటిపండు ఎనీ పండ్లు తినడం ద్వారా ఆ స్మాల్ డెన్స్ LDL పెరుగుతుంది, రక్తనాళాల్లో బ్లాక్స్ వచ్చే శాతం ఎక్కువగా ఉంటుంది. సో జనరల్గా పండ్లు అన్నిటికీ ఈ ప్రాబ్లం ఉన్నది. అరటిపండుకి ప్రధానంగా పొటాషియం అనేది ప్రధానమైనటువంటి మనకి శత్రువు, అది అరటిపండ్లు అన్నిటికంటే ఎక్కువగా ఉంటుంది. సో షుగర్ ఉన్నవాళ్ళు ముఖ్యంగా అరటిపండు తినడం అనేది అవాయిడ్ చేస్తే చాలా మంచిది. జనరల్గా నేను చెప్పినట్టుగా షుగర్ ఉన్నవాళ్ళు ఏ పండు తినడం కూడా మంచిది కాదు. ఎందుకు? షుగర్ ఉన్న వాళ్ళల్లో క్రియేటినిన్ పెరిగితే అంటే కిడ్నీ ప్రాబ్లం అంటారు. కానీ క్రియేటినిన్ పెరగటం అనేది షుగర్ ఈ కిడ్నీ ప్రాబ్లం స్టార్ట్ అయిన కొన్ని ఏళ్లకు మొదలవుతుంది. సో క్రియేటినిన్ పెరగటానికి ముందే కిడ్నీ ప్రాబ్లం మెల్లగా స్టార్ట్ అవుతుంది. సో దానికి ఎలా తెలుస్తుంది? మూత్రంలో కనుక ప్రోటీన్ పోతూ ఉంటే కిడ్నీ ప్రాబ్లం మొదలైనట్టే లెక్క. సో యూరిన్ మైక్రో ఆల్బుమిన్ అనేటటువంటి పరీక్ష చేసుకుంటే అది కిడ్నీ ప్రాబ్లం మొదలైనట్టు తెలుస్తుంది. సో దాన్ని తగ్గించుకోవడానికి ఏమిటి అనేది తర్వాత విషయాలు. సో కిడ్నీ ప్రాబ్లం అనేది క్రియేటినిన్ పెరగటమే అనుకోవద్దండి, అంతకంటే ముందే మొదలవుతుంది అది. సో మనం టాపిక్ నుంచి బయటికి పోకుండా, సో కిడ్నీ ప్రాబ్లం అంటే క్రియేటినిన్ ఎక్కువ నాకు లేదు కాబట్టి నాకు కిడ్నీ ప్రాబ్లం లేదు అనుకోవద్దండి. కిడ్నీ ప్రాబ్లం షుగర్ ఉన్న వాళ్ళకి చాలా ఎర్లీగా మొదలవుతుంది. సో జనరల్గా చెప్పాలంటే షుగర్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఏ పండ్లైనా తీసుకోవటం వాళ్ళకి నిషేధం, ముఖ్యంగా అరటిపండు తీసుకోవడం అబ్సల్యూట్లీ నిషేధం. సో ఇది అరటిపండు ఒక 100 గ్రాముల యావరేజ్ సైజ్ అరటిపండులో నేను చెప్పినట్టుగా ఆల్మోస్ట్ లైక్ 100 క్యాలరీలు ఉంటాయి, 95 నుండి 100 క్యాలరీలు ఉంటాయి. అది దాన్ని పండినటువంటి బాగా పండేది కొంచెం ఎక్కువ క్యాలరీస్ ఉంటాయి. ఆల్మోస్ట్ 100 గ్రాముల రైస్లో ఎన్ని క్యాలరీస్ ఉంటాయి తెలుసా? ఆల్మోస్ట్ 130 క్యాలరీలు ఉంటాయి. అంటే ఒక రైస్ ఎంత తింటే, ఎన్ని వైట్ రైస్ తింటే ఎన్ని క్యాలరీలు వస్తాయో ఆల్మోస్ట్ అంతే క్యాలరీలు మీకు అరటిపండు తింటే వస్తాయి. సో నేను అన్నం మానేస్తున్నాను అరటిపండు తింటాను అంటే మీకు ఎలాంటి, అఫ్కోర్స్ క్యాలరీ అయితే అన్ని క్యాలరీలు వస్తాయి, కాకుండా మీకు పొటాషియం లాంటివి కూడా చేరుతున్నాయి కాబట్టి అరటిపండు తినడం కంటే ఆ ముద్ద అన్నం తింటే బెటరు, లేదా రెండు మానేస్తే ఇంకా మంచిది. సో ఇదండి మీకు ఈ అరటిపండు గురించి మనం డిస్కస్ చేసే వాటిల్లో మోస్ట్లీ అంతా మాట్లాడేశాను అనుకుంటాను. మీకు ఇంకా ఏమన్నా మీకు అనుమానాలు ఉంటే కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. దాన్ని ఈ డిస్కషన్ పొడిగించేందుకు మనం ప్రయత్నం చేద్దామండి. నమస్కారం.